రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయం పదమూడో వచనం దయచేసి చదువుదాం. First Corinthians chapter sixteen verse thirteen. చూడండి, మొదటి కొరింథీ పదహారో అధ్యాయము. అందరు గ్రంథ పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం, తెరిచి చూసుకుందాం. హల్లెలూయా. అపోస్తుల దినాలలో వారు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు, దేవుని వాక్యాలు బోధిస్తున్నప్పుడు అక్కడున్న ప్రజలు ఏం చేశారు తెలుసా? ఆ మాటలు ఉన్నాయా లేదా పరిశీలించారు, పరిశోధించారు. ఈరోజు మనం కూడా అలాంటి మాటలు చెప్తున్నప్పుడు, వింటున్నప్పుడు మనము లేఖనాల్లో చదివి చూడాలి, అలా ఉన్నాయో లేవో. హల్లెలూయా. ఇక్కడ ప్రియ ప్రియ సహోదరి సహోదరుడ, పదహారో అధ్యాయము పదమూడో వచనం, మొదటి కొరింథీ పదహారు పదమూడో వచనం దయచేసి చదువుదాం.
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి,
మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి.
బలవంతులై ఉండుడి.
ఈ మాట చదువుతున్నప్పుడు చదువుతుండేనే ఆ గొప్ప బలం దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నిజంగా మాట నిజంగా చూ చదువుతాం, నేను ఒకసారి చదువుతాను. నిజంగా ఈ మాట మెలకుగా ఉండుడి. హల్లెలూయా. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఈ విధంగా ఉండాలని. మెలకుగా ఉండండి. నిద్రపోయే వారికి చెప్తున్నారు, మెలకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. హల్లెలూయా. ఇవన్నీ మాట్లాడుతున్న ప్రభు మెలకుగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి. ఈ మాట చదువుతున్నప్పుడు ఒకలాంటి ధైర్యాన్ని మనకు ఇవ్వబోతున్నాడు ప్రభు. అంటున్నాడు, ఒక మాట మాటలు పట్టుకొని మాట్లాడుతున్నాడు, మీరు బలవంతులై ఉండుడి. హల్లెలూయా. ప్రభు మాట్లాడుతున్నాడు సూటిగా, మనం బలవంతులై ఉండాలి. హల్లెలూయా. ఈ లోకానుసారమైన లేకపోతే శరీరం యొక్క బలము దేవుడు దాని గురించి మాట్లాడలేదు, కానీ ఆధ్యాత్మికంగా మనం బలవంతులై ఉండాలి. హల్లెలూయా. శారీరకంగానే చెప్పట్లేదు, కానీ ప్రభు దేంట్లో బలవంతులుగా ఉండండి ఉండండి అంటున్నాడు తెలుసా? ఆధ్యాత్మికంగా పరలోక సంబంధమైన వాటిలో బలవంతులై ఉండండి. హల్లెలూయా. నిజంగా మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గల వారై ఉండుడి, బలవంతులై ఉండుడి. పౌరుషంతో మనం దేవుని స్థలంలో గడపాలి. ఈరోజు ప్రియదేని బిడ్డ, బ మన బల బలం తెచ్చుకోవాలని ఈరోజు ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. నిజమేనా?
సోషల్ మీడియాకు వెళ్తే లేకపోతే మన మొబైల్ ఓపెన్ చేస్తే టకాని వెంటనే వచ్చేది ఏంటో తెలుసా? ఈ ఆహారాన్ని తింటే మీరు బలవంతులై ఉంటారు, ఈ జ్యూస్లు మీరు తాగితే బలం వస్తుంది, లేకపోతే ఈ ఆహారాన్ని తీసుకుంటే మంచి ప్రోటీన్లు, మినరల్స్, వైటమిన్స్ ఆహారాలు మీరు తీసుకుంటే మీ శరీరం బలంగా ఉంటుంది అని మనం ఆ మొబైల్ ఓపెన్ చేయగానే వస్తూనే ఉంటాయి. ఓపెన్ చేయగానే అవన్నీ చూస్తూ ఉంటాం. అదే ప్రభు వాటిని గురించి మాట్లాడట్లేదు, కానీ ప్రభు అంటున్నాడు ఆధ్యాత్మికమైన బలాన్ని మనం తెచ్చుకోవాలి. హల్లెలూయా. ఆధ్యాత్మికమైన బలము చేత మనం నింపబడాలి. అలా అయితే ప్రభు అంటున్నాడు, అయితే దేని ద్వారా నువ్వు బలవంతులవుతావు, దేని ద్వారా నువ్వు శక్తిమంతులవుతావు, దేవుని కొరకు దేవుని ద్వారా ఆధ్యాత్మికంగా ఏ విధంగా బలవంతులవుతావో కొన్ని విషయాలు మనం చూసుకుందాం. చూడండి, మార్క్ జెకర్యా గ్రంథము పన్నెండో అధ్యాయము ఐదో వచనం. జెకర్యా పన్నెండో అధ్యాయం ఐదో వచనం, జెకర్యా పన్నెండు ఐదు.
అప్పుడు యెరూషలేములోని అధికారులు,
యెరూషలేములోని అధికారులు,
యెరూషలేము నివాసులు
యెరూషలేము నివాసులు
తమ దేవుడైన యెహోవాను
తమ దేవుడైన యెహోవాను నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని
నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు.
తమ హృదయమందు చెప్పుకొందురు. ఈరోజు బలవం బలముగా దేవుని కొరకు బలవంతులై ఉండ ఉంటావు ఉండాలి అంటే మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుని నమ్ముకొనుట ద్వారా. హల్లెలూయా. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. దేవుని నమ్ముకునుట ద్వారా నువ్వు బలం పొందుకుంటావు. దేవుని నమ్ముకున్న ద్వారా ఆధ్యాత్మికను బలపడతావు. నీలో అస్థిరం ఉండదు, నీలో నిలకడ లేని జీవితం ఉండదు, నీలో నిలకడ ఉంటుంది, స్థిరమైన మనసు ఉంటుంది. దావీదు ఏ విధంగా ప్రార్థన చేశాడు, అయ్యా నీ సన్నిధిలో అయ్యా నాకు స్థిరమైన మనసును నూతనంగా నాకు పుట్టించండి. ఎందుకంటే దావీదు జీవితంలో స్థిరము లేదు, పాపం చేశాడు, పడిపోయాడు. పడిపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు తెలిసి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా స్థిరమైన మనసు నాకు నూతనంగా పుట్టించండి. ఈరోజు చాలామంది బిడ్డలు ఎట్లున్నారు తెలుసా? శరీరాన్ని చూడ్డానికి చాలా బలవంతులు కనబడుతున్నారు, కానీ లోపల దేవుని యొక్క శక్తి లేని వారుగా ఉన్నారు. చూడ్డానికి చాలా బలంగా శరీర దార్ఢ్యంలో బాగా చక్కగా ఉన్నారు, కానీ లోపల హృదయం ఎట్లుంది తెలుసా? బలాభివృద్ధి లేకుండా, శక్తిహీనంగా, దేవునికి ఉపయోగకరంగా దేవునికి ఉపయోగకరంగా లేని జీవితాల్లో ఈరోజు జీవిస్తున్నారు. పైకి బాగా కనబడుతున్నారు, కానీ లోపల మాత్రం శక్తిహీనులుగా ఉంటున్నారు. ప్రియదేవుని శక్తి లేని వారుగా. దే ఎలాంటి శక్తి అంటున్నారంటే, నేను చెప్పేది శారీరకమైన శక్తి కాదు, ఆధ్యాత్మికమైన శక్తి. హల్లెలూయా. ఆధ్యాత్మికమైన శక్తి చేతను ఎప్పుడైతే నింపబడతావో దేవుడు నిన్ను ఏం చేస్తాడో తెలుసా? బలవంతులుగా మారుస్తాడు. హల్లెలూయా. బలమైన కార్యాలు దేవుని కొరకు చేసే వారిగా దేవుడు నిన్ను చేస్తాడు. ఈరోజు నువ్వు బల దేవుడు ప్రభు ప్రశ్నిస్తున్నాడు. కొంతమంది ఈరోజు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉపవాస పండుగలో పాల్గొంటూ ప్రతిరోజు, అయితే నువ్వు దేవుని కొరకు నువ్వు బలంగాను జీవిస్తున్నావా? రోజు ప్రభు అడుగుతున్నాడు, దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తిగా నువ్వు నువ్వు జీవిస్తున్నావా?
కొన్నిసార్లు మనం ఆ విషయంలో అడిగితే మనం తక్కువగా ఉంటాం. దేవుని కొరకు బలమైన కార్యాలు చేసేవారిగా ఉండం. ఈ లోక సంబంధమైన వాటికి బలమైన కార్యాలు, బరువులెత్తే కార్యాలు, లేకపోతే ఈ లోక సంబంధమైన పనులు చేయడానికి చాలా బలం ఉంటుంది. కానీ దేవుని కొరకు బలమైన కార్యాలు చేసేవారిగా ఉండం. దేవుని పనులు చేయకుండా శక్తిహీనులు కనబడుతున్న పైకి బాగా ఉంటాం, బలంగా కనబడతాం. కానీ లోపల దేవుని యొక్క శక్తిని ఆశ్రయించకుండా, దేవుని యొక్క శక్తిని పొందుకోకుండా ఈరోజు జీవిస్తున్నాం. దావీదు యొక్క అన్నలు ఎట్లున్నారంట? బలాఢ్యం, బలాఢ్యులు, భుజాలు ఎత్తుగలిగిన వారు అన్నలు. వీరి గురించి చదివితే మీరు ఇంటికి వెళ్ళి చదవండి, వారు చాలా శరీర దారుణ్యం కలిగిన వ్యక్తులు. అయితే వారిని దేవుడు కోరలేదు. సమూయేలు వచ్చి అడుగుతున్నాడు, యెషయాతో అడుగుతున్నాడు, మీ పిల్లలు నేను అభిషేకించాలి, మీరందరినీ తీసుకురండి, నేను అభిషేకిస్తానన్నప్పుడు అందరూ ఫస్ట్ మొదటి వ్యక్తి వచ్చాడు, అన్న వచ్చాడు. వచ్చి చూడ్డానికి ఎట్లు అంటే చాలా బలంగా ఉన్నాడు, భుజాలు ఎత్తు కలిగి మంచి షారు శరీర దారుణ్యం కలిగి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి వచ్చాడు, అన్న వచ్చాడు, మొట్టమొదటి అన్న వచ్చాడు, పెద్ద అన్న వచ్చాడో, సమూయేలు అంటున్నాడు, రిజెక్ట్ చేశాడు. ఎవరిని? ఆ వ్యక్తిని. చూడ్డానికి బాగా ఉన్నాడు కదా, బలంగా ఉన్నాడు కదా, ఈయన రాజైతే ఆ రాజ్యాన్ని చక్కగా పాలిస్తాడు కదా, ఈయన రాజైతే ఆయన అక్కడున్న అక్కడున్న ప్రజలను చక్కగా పరిపాలిస్తాడు అనుకోలేదు. కానీ దేవుడు ఏం చేసిందో తెలుసా? నీ పై రూపాన్ని లక్ష్య పెట్టట్లేదు దేవుడు, నీకున్న బలాన్ని చూడట్లేదు, శారీరకమైన బలాన్ని చూడట్లేదు. కానీ నీ లోపల దేవుని కొరకు ఎంత శక్తి కన ఎంత బలమైన కార్యాలు చేస్తున్నావో అది ఆయన చూస్తున్నాడు. అందుకే ఏ ఫస్ట్ అన్న వచ్చాడు, రిజెక్ట్ చేశాడు. ఇంకో వ్యక్తి వచ్చాడు, రిజెక్ట్ చే వీళ్ళందరూ బాగా బలాఢ్యులే, కానీ వారందరినీ దేవుడికి ఇష్టపడట్లేదు ప్రియ. వారందరూ రిజెక్ట్ చేశాడు సమూయేలు. అయితే సమూయేలు అంటున్నాడు యెషయాతో, ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇంకా ఎవరైనా చివరి వ్యక్తి ఎవరైనా ఉన్నారన్నప్పుడు అప్పుడు యెషయా అంటున్నాడు, ఒకడు ఉన్నాడులే దావీదు, అతడు ఏం పనికిరాడు, ఏం పట్టించుకో, చిన్నోడు వాడు, బాలుడు, వాడు మా అరణ్యంలో ఏం చేస్తున్నాడు, మందను మేపుకుంటున్నాడు, నేను అప్పగించిన పనిని వాడు చేసుకుంటూ గొర్రెలను చిన్న మందను వాడు ఏం చేస్తున్నాడు చూసుకుంటున్నాడు, వాడి వాడి వల్ల కాదు, వాడి వల్ల ఏం ప్రయోజనం లేదని చెప్తుంటే సమూయేలు అంటున్నాడు, వెళ్ళి ఆ వ్యక్తిని తీసుకురండి, దావీదు వచ్చేంత వరకు నేను ఇక్కడే ఆయన కొరకు వెయిట్ చేస్తాను. అలాగే దావీదు వచ్చేంత వరకు ఇక్కడే ఉంటానని సమూయేలు దావీదు వచ్చేంత వరకు అక్కడే కూర్చోన్న రెడీగా. అలా ఎప్పుడైతే దావీదు వచ్చాడో ఎప్పుడైతే దావీదు వచ్చాడో దావీదు రాగానే సమూయేలు లేచి నిలబడి ఆ తైలపు కొమ్మును తీసుకొని, ఇతడే ప్రభు స్వరం వినబడుతుంది దా దా సమూయేలుతో, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే, హల్లెలూయా, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే, ఇతని వెంటనే అభిషేకించు అనగానే సమూయేలు ఏం చేసాడో తెలుసా? ఆ తైలపు కొమ్మును తీసుకొని దావీదును అభిషేకించాడు నూనెతో. చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. దావీదును దేవుడు సమూయేలు ఏం చేశాడు? దావీదును అభిషేకించాడు. ప్రభు అంటున్నాడు, నేను కోరుకున్న వ్యక్తి ఇతడే, నేను కోరుకున్నవాడు. అన్నలు వచ్చారు, అన్నలు బాగా ఉన్నారు, బలంగా ఉన్నారు, ఎత్తు భుజాలు కలిగిన వ్యక్తులు ఉన్నారు. అయితే వారందరూ రిజెక్ట్ చేశాడు.
హల్లెలూయా. దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు. మనకున్న పైన ఆ శారీరకమైన శక్తిని చూసే దేవుడు కాదు. నీవు ఆధ్యాత్మిక ఎంత శక్తి కలిగి ఉన్నావో అది చూ చూస్తున్నాడు. దావీదులో ఆ శక్తి ఉంది కాబట్టి దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. దావీదును ఏం చేశాడు? అభిషేకించాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు అంటున్నాడు, మీరు బలవంతులై ఉండండి. బలవంతుడై ఉండంటే ఈ లోక సంబంధ ఆహారాలన్నీ ఫుడ్, వీడు మంచి ప్రోటీన్ ఫుడ్ తింటే నువ్వు బలం పొందుకుంటావు. కానీ నీ లోపల హృదయం అనే ఆ మనస్సు లేకపోతే హృదయము ఏం కాదు, శక్తి చేత నింపబడదు. ప్రియదేని బిడ్డ, బలం ఉండదు. ఆ బలం పొందుకోవాలంటే నువ్వేం చేయాలో తెలుసా? ఆ ఆధ్యాత్మికమైన బలం నువ్వు పొందుకోవాలంటే ఏం చేయాలో తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకుంటే నిజంగా నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు దేవుని విశ్వసిస్తే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నిన్ను బలవంతురాలుగా చేస్తాడు, బలవంతులుగా చేస్తాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ఆయన బలము, మనకున్న పై ఉన్న బలము, శారీరకమైన బలం కోసం మనము బలం ఉంది కాదని గర్వపడడానికి వీల్లేదు. నాకు ఇంత బలం ఉంది, ఇంత శక్తి ఉంది కాబట్టి ఎంత ఏదైనా చేయగలను, ఏ పనైనా చేయగలను అంటే అదంతా కూడా సున్నానే, నువ్వేం చేయలేవు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆధ్యాత్మికమైన బలముతో నీవు నింపబడతావో, ఆధ్యాత్మిక బలంతో నింపబడాలి ఏం చేయాలి? నింపబడాలంటే ఏం చేయాలి తెలుసా? దేవుని యందు నువ్వు ఆనందించాలి, దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని మాటల ప్రకారం జీవించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, విశ్వాసం, ఇవన్నీ చేస్తే ఆధ్యాత్మికమైన బలం చేత నింపుతాడు. ప్రియదేని బిడ్డ, మంచి ఫుడ్ తింటే బలం రాదు. ఈరోజు చాలామంది బిడ్డలు ఇరవై ఒక్క రోజులు కంప్లీట్గా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. వారికి అంత బలం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? దేవుని దగ్గర నుంచి మాత్రమే వస్తుంది. హల్లెలూయా. మనం తిన్నాము కొన్నిసార్లు, కొంతమంది తిని వచ్చినా నీరసపడిపోతుంటారు. కానీ తినకుండా వారు కంప్లీట్గా ఇరవై ఒక్క రోజులు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. వారికి ఎలాంటి బలం చేత ప్రభు నింపుతున్నాడంటే ఆధ్యాత్మికమైన బలం, దేవుని యొక్క బలం చేత వారిని నింపుతున్నాడు. అందుకే ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి, దేవుని సన్నిధిలో గడపడానికి, ఆయన నామాన్ని పైకెత్తడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఘనపరచడానికి, అనేకుల కొరకు విజ్ఞాపన చేయడానికి ప్రభు వారికి బలాన్ని ఇస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఒకరోజు ఒక పూట తినకపోతే నీరసం వస్తుంది, నిజమేనా? ఒక్కరోజు తినకపోతే నీరసం వస్తుంది. కానీ ఇరవై ఒక్క రోజులు వారు ఏమి తినకుండా దేవుని సన్నిధిలో కనబెడుతున్నారంటే అది ఎవరిచ్చిన బలం? దేవుడిచ్చిన బలమే. హల్లెలూయా. కాబట్టి ఆ బలాన్ని చేతను నింపబడాలంటున్నాడు ప్రభు. హల్లెలూయా. ఆ బలం చేతను నింపబడాలి. ఆ బలం ఎట్లొస్తుందో తెలుసా? మొట్టమొదటిగా ఆయన నమ్ముకుంటే నీకు ఆయన నిన్ను బలవంతుడుగా చేస్తాడు. హల్లెలూయా. బలవంతురాలుగానే చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి అది కావాలి ప్రాముఖ్యంగా. ప్రాముఖ్య ఈ చివరి దినాల్లో, ఎండ్ డేస్లో మనకు కావాల్సింది ఏంటో తెలుసా? ఆధ్యాత్మికమైన బలం అంటున్నాడు. మీరు మెలకుగా ఉండి ఉండుడి, విశ్వాసమందు నిలగ్గా ఉండుడి, పౌరుషం గలవారు ఉండుడి, బలవంతుడై ఉండుడి.
హల్లెలూయా, హల్లెలూయా. బలవంతులైయుండుడి. ఎంత అద్భుతమైన మాట ప్రభు మనతో మాట్లాడుతారు. రెండోదిగా మనం చూసినట్లయితే మొట్టమొదటిగా దేవుని నమ్ముకున్నట్టు ద్వారా మన బల బలం పొందుకుంటాం. రెండోదిగా మనం చూస్తే నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము
మరియు
పదో వచనం చూడండి.
మరియు అతడు వారితో ఇట్లనెను,
మరియు అతడు వారితో ఇట్లనెను, పదండి,
పదండి, క్రొవ్విన మాంసమును భక్షించుడి,
క్రొవ్విన మాంస మాంసమును భక్షించుడి,
మధురమైన దాన్ని పానము చేయుడి,
మధురమైన దానిని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు
పానము చేయుడి. ఇది వరకు తమ కొరకు ఏమియూ సిద్ధము చేసుకొనని
ఏమియు సిద్ధము చేసుకొనని వారికి
వారికి వంతులు పంచుడి. ఏలయనగా ఈ దినమున మన ప్రభువునకు
ఏలైనగా ఈ దినమున మనము ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడుకుడి, యెహోవా యందు ఆనందించుట ద్వారా మీరు బలము పొందరు.
ప్రతిష్ఠితమాయెను, మీరు దుఃఖపడకుడి. యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందెదరు.
చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. దేని ద్వారా బలం పొందుకుంటామంటే మనము దేవుని యందు ఆనందిస్తే మనకు బలం పొందుతాం. ఈరోజు నిజంగా చెప్తున్నాను, మన జీవితంలో ఎన్నో సమస్యలతో ఒకవేళ మీరు ఇక్కడ వచ్చున్నారేమో, నిజంగా దేవుని స్థల ఉపవాసంతో ప్రతిరోజు వచ్చి గడుపుతున్నారు. అయితే పైకి సమస్యలు కనపడుతున్నట్లు అని కనిపిస్తుంది, బాధతో వచ్చి ఉన్నాం. అయితే నిజంగా ఇక్కడికి వచ్చి దేవుని స్థలం గడిపితే ఆ సమస్యల ఆలోచనలు ఎక్కడ పోతాయో తెలియదు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? దేవుని యందు నువ్వు ఆనందిస్తున్నావు. హల్లెలూయా. అవన్నీ మరిచిపోయి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి ఆరాధిస్తావో దేవుడు నిజంగా ఎలాంటి కృపను చూపిస్తాడంటే నీకు బలాన్ని ఇస్తాడు. అందుకే అంటున్నాడు, నీవు దేవుని యందు ఆనందించుట వలన బలమును కలుగుతుంది. దేవుని యందు ఆనందిస్తే నీకు బలం కలుగుతుంది. అందుకే ప్రతిసారి మేము ప్రతి సహవాస, ప్రతి ప్రార్థనలో ఆరాధన చేస్తుంటాం. ఎందుకో తెలుసా? టైం వేస్ట్ కాక, టైం పోక కాదు. దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుని యందు నువ్వు ఆనందిస్తే నీకు బలము చేత ప్రభు నింపుతాడు, బలాన్ని ఇస్తాడు. నూతన బలము చేత పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనం ప్రతిరోజు కొత్తదవుతుంది. హల్లెలూయా. నూతన యవ్వనం చేత ప్రభు నింపుతాడు. ఎప్పుడు తెలుసా? నువ్వు దేవుని యందు ఆనందించిన. ఈరోజు మనం ఆనందించం. దేవుని దగ్గరికి వచ్చిన బాధ, ముఖంలో విచారాలు చూడండి, ఎక్కడలో కూర్చున్నారు చాలామంది. నవ్వండి. హల్లెలూయా. దేవుని యందు మనం మనకున్న బాధలన్నీ, నిజంగా చెప్తున్నాను, మీకొకటే కాదు సమస్యలు, చాలామంది అందరికీ సమస్యలతోనే ఉంటాం, అందరికీ భయంకర పరిస్థితులు కూడా వెళ్తూ ఉంటాం. కానీ ఆ సమస్యలు తీసుకొని వచ్చి అట్లనే మనం దాన్ని చూస్తూ విచారిస్తూ బాధపడుతుంటే ఏది సాధించలేం ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆ సమస్యలన్నీ పక్కన పెట్టి, నీకున్న బాధలన్నీ పక్కన పెట్టి ఎప్పుడైతే ఆయన యందు ఆనందిస్తావో దేవుడు నిన్ను ఎట్లా నింపుతాడో తెలుసా? నూతనమైన బలము చేత నింపుతాడు.
హల్లెలూయా. నూతనమైన బలం ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుని యందు ఆనందించినప్పుడు. ఆ దిగులు పెట్టుకొని, ఆ బాధలు పెట్టుకొని అట్లనే ఏం చేస్తుంటాం? ఆ బాధలు తలుచుకుంటూ కన్నీరు గారుస్తుంటాం. దేవుని యందు ప్రేమ కలిగి కన్నీరు గార్చడం లేదు చాలామంది ఈరోజు. బాధలు, మనకున్న బాధలను బట్టి కొన్నిసార్లు కన్నీరు గారుస్తుంటాం. అయితే ప్రభు అంటున్నాడు, నువ్వు ఆ బాధలు పక్కన పెట్టి, ఆ సమస్యలు లేకపోతే ఆ శ్రమలు అన్నీ పక్కన పెట్టి ఎప్పుడైతే ఆనందిస్తావో, ఎప్పుడైతే ప్రభునందు నువ్వు ఆనందిస్తావో, దేవుడు ఆయన బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. బలం కలుగుతుందని ప్రభు అంటున్నాడు. హల్లెలూయా. నిజంగా ప్రియమైన బిడ్డ, ఆ రోజులు నెహెమ్యా, ఇందాక మనం చదువుకున్న నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో అక్కడ ప్రజలు చెరలో నుండి విడిపింపబడిన ఆ ప్రజలు ఏం చేస్తుందో తెలుసా? ఎజ్రా చదివిన ధర్మశాస్త్రం గ్రంథంలో ఉన్న మాటలను వారు ఏం చేస్తున్నారంట? వినినప్పుడు వారు ఏమవుతున్నారు? ఒకసారి చదవండి మా దయచేసి ఒక మాట.
జనులందరూ ధర్మశాస్త్రపు మాటలు విని
జనులందరూ ధర్మశాస్త్ర మాటలు విని ఆ ఏడ్వగా
ఏడ్వగా ఏ ఏడ్వ మొదలు పెట్టగా
ఏడ్వ మొదలు పెట్టగా అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రీలను ఎజ్రాయును
అధికారి అయిన నెహెమ్యాయు యాజకుడును శాస్త్రినియగు ఎజ్రాయును జనులకు బోధించు
బో జనులకు బోధించును.
లేవీయులను మీరు దుఃఖపడవద్దు,
లేవీలు మీరు దుఃఖపడవద్దు, ఏడవద్దు.
ఏడవవద్దు.
ఎంత అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నా. ఎజ్రా ధర్మశాస్త్రాన్ని చదువుతున్నాడు. చదువుతుంటే చాలామంది ఏమవుతుందో తెలుసా? దుఃఖపడుతున్నారు ప్రియదేవుని బిడ్డ, బాధపడుతున్నారు. ఎందుకో తెలుసా? వారికి ఉన్న సమస్యలు బట్టి వారు బాధపడుతున్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతూ నీకున్న సమస్యలు తీసుకుని వచ్చి మందిరంలో కూడా బాధపడితే లాభం లేదు. ఏం చేయాలి తెలుసా? దేవుని యందు ఆనందించాలి, దేవుని యందు సంతోషించాలి. నా విమోచకుడు సజీవుడు, నన్ను విడిపిస్తాడు. నా పరిస్థితిలో నిన్ను ఆయన ఆయనే నన్ను విడిపిస్తాడు, ఆయనే ఒక సొల్యూషన్ చే ఇస్తాడు అని మనం ఏం చేయాలి? నమ్మాలి. నమ్మి ఏం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో ఆనందిస్తూ దేవుని ఘనపరచాలి. అప్పుడే దేవునికి బలాన్ని ఇస్తాడు. ఇక్కడ రెండోదిగా దేనివల్ల మనం బలవంతులం అవుతామో తెలుసా? దేనివల్ల? యెహోవా యందు ఆనందించడం ద్వారా మనం బలవంతులు అవుతాం. ఈరోజు మన ఆనందం కాదు కదా, దుఃఖం కనబడుతుంది. ఎందుకంటే మన మనసులో ఆనందించడం లేదు. దేవుడు నన్ను రక్షించాడు, యేసే నన్ను రక్షించాడు, ఆ నిత్య నరకం నుండి నన్ను తప్పించాడు. ఈరోజు చనిపోతే నేను ఆ పరలోక రాజ్యంలో ఉంటా నిరీక్షణ ఉంది అని ఎప్పుడూ దేవుని యందు ఆనందించడం లేదు. ప్రియదేవుని బిడ్డ, దేవుడు రక్షించాడు. ఎంతోమందికి రక్షణ లేరు ఈరోజు. ఎంతోమంది విడవబడిన పరిస్థితిలో ఉన్న, ఎంతోమంది పనుల భారాలతో ఉన్నారు.
అనేకమైన పనులు పెట్టుకొని పెట్టుకొని వారు పని చేస్తున్నారు. అలాంటి వారితో అంటున్నాడు, ప్రియదేవుని బిడ్డ, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఒకటే ఆలోచించాలి, నేను దేవుణ్ణి నమ్మి ఉన్నాను, నేను దేవుణ్ణి నమ్మి ఉన్నాను, ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నాను. కాబట్టి నా మీద ఎన్ని బాధలు లేకపోతే ఆ సాతాడు ఎన్ని శ్రమలు పెట్టినా శోధనలు పెట్టినా నేను మాత్రం దానికి జడియను. ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, నేను నమ్ముకున్నవాడు బలవంతుడు. అలలు ఎప్పుడైతే ఎప్పుడైతే ఆయన యందు ఆనందిస్తావో, మనం మనకున్న బాధలను బట్టి ఆనందించండి. మరోసారి చెప్తున్నాను, మనకున్న బాధలను బట్టి దేవుని స్థలంలో ఏడవద్దు దయచేసి. దేవుని రక్షణ ఇచ్చాడు, కాపాడాడు, నిత్య రాజ్యాన్ని ఇచ్చాడు, ఈ లోకంలో అద్భుతమైన సాక్షిగా నిన్ను నిలబెట్టాడు. అనేకులు నిన్ను చూసి మారుతున్నారు, అనేకులు నిన్ను చూసి నువ్వు చేసే నువ్వు వెళ్ళే పరిస్థితులు గుండా నువ్వు నువ్వు ఆశీర్వదించబడిన వాటిని చూస్తూ అనేక మంది ఆశీర్వదించి నిన్ను వెంబడిస్తున్నారు. ఎప్పుడు అది గుర్తుపెట్టుకుని రక్షించాడు, చాలామంది రక్షణ లేదు, నన్ను దీవించాడు, ఆ నిత్య రాజ్యాన్ని ఇచ్చాడు, నాకు బహుమానాలు ఇవ్వబోతున్నాడు ఆ పరలోక రాజ్యంలో, ఆ నిత్య రాజ్యంలో కిరీటాలు నా కొరకు సిద్ధపరుస్తున్నాడు, భవనాలు నా కొరకు సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి ఎందుకు నేను బాధపడాలి? హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మనసు కలిగి దేవుని సన్నిధిలో ఆనందిస్తావో, నీకున్న వాటిని బట్టి ఆనందించినప్పుడు దేవుడు నీకు బలము చేత నింపబడతావు. ఆయన బలం, ఆయన ఇచ్చే బలం మనకుంటే ఏదైనా చేయగలం. హల్లెలూయా. ఆయన ఇచ్చే బలం మనకుంటే ఏదైనా దేవుని కొరకు చేయగలం ప్రియ దేవుని బిడ్డ. రెండోదిగా ఆయన యందు ఆనందించాలి. ఆనందిస్తే ఏమవుతుంది? బలం పొందుకుంటాం. కాబట్టి ఎంతమంది కావాలి ఆయన బలం, ఆయన ఇచ్చే బలం? చేతులు పైకి ఎత్తండి, పైకి పొడు. హల్లెలూయా. దేవుడిచ్చే బలం నాకు కావాలి. ఈ లోక సంబంధమైన ఆహారం తీసుకుంటే బలం కాదు, దేవుని దగ్గర నుంచి మాత్రమే నాకు బలం కావాలి అన్నవారు నిజంగా ఆయన యందు ఆయన యందు యెహోవా యందు మనం ఆనందించినప్పుడు అలాంటి బలమును మనం పొందుకుంటాం. హల్లెలూయా. చివరిగా చూద్దాం యెషయా నలభై అధ్యాయము, యెషయా గ్రంథము నలభై అధ్యాయము. ఈ మాట చక్కని మాట ఇక్కడ ఉంది. నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి దయచేసి. Forty thirty one.
యెహోవా కొరకు
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందురు.
ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు.
ఇది చాలా ఇంపార్టెంట్. హల్లెలూయా. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందురు. చప్పట్లు కొడుతూ ప్రభువును ఘనపరుద్దాం. హల్లెలూయా. యెహోవా కొరకు ఏం చేయాలంట? ఎదురు చూడాలి. అప్పుడు మనం నూతన బలం పొందుకుంటాం. ఇప్పుడు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? ప్రభు అడుగుతున్నాడు, ఒక ప్రశ్న వేస్తున్నాడు. నువ్వు ఎదుర్కో ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? నీ ఎదురు చూపు ఎవరి కోసం?
హల్లెలూయా. బలం కావాలి కాబట్టి నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తే నేను నాకు బలం వస్తుంది కాబట్టి నా తల్లిదండ్రుల కోసం ఎదురు చూస్తున్నాను, లేకపోతే నా భార్య కోసం ఎదురు చూస్తున్నాను. నా భర్త నాకు అన్నిటినీ నాకు అన్ని ఇస్తాడు, అన్నిటినీ అన్ని చక్కగా చూసుకుంటాడు కాబట్టి నా భర్త కోసం ఎదురు చూస్తున్నాం చాలాసార్లు. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే పిల్లల కోసం, పెద్దవారై మంచి ఉద్యోగాలు తీసుకొని తల్లిదండ్రులకు ఉపయోగకరంగా ఉంటున్న వారి కోసం ఎదురు చూస్తున్నావా? ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మన ఎదురు చూపు అంతా కూడా మనం ఎవరి కోసం ఎదురు చూడాలో తెలుసా? దేవుని కొరకు ఎదురు చూడాలి, యెహోవా కొరకు ఎదురు చూడాలి. ఎప్పుడైతే యెహోవా కొరకు ఎదురు చూస్తావో ఆయన ఏం చేస్తాడో తెలుసా? నూతనమైన బలము చేత నింపుతాడు, ఆయన శక్తి చేత నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నువ్వు ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు? దేవుని కొరకు ఎదురు చూడు, యెహోవా కొరకు ఎదురు చూడు. ఆయన నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఉన్నాడు, ప్రతి ఎన్నో చేయబోతున్నాడు కూడా. ఇక్కడ ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన కోసం నువ్వు ఎప్పుడైతే ఎదురు చూస్తావో, యెహోవా కోసం ఎదురు చూస్తావో, నీవు నూతనమైన బలము చేత నింపబడతావు. హల్లెలూయా. నీలో ఎలాంటి బలహీనత ఉండదు. పక్షిరాజు గురించి తెలుస్తుంది, మీకు తెలుసు బాగా, చాలామంది తెలుసు. పక్షిరాజు ఒక సమయం వస్తుందంట, ఒక ఎత్తైన ప్లేస్, చాలా హైట్స్లోకి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయి ఒక చోట కూర్చొని ఆ ముక్కుతో ఏం చేస్తుందంటే దాని రెక్కల్ని ఈకల్ని అన్నీ పొడుచుకుంటూ గాయపరుచుకుంటుంది. అయితే ఒకానొక సమయం వస్తుంది, కొన్ని రోజులు ఆ విధంగా బాధపడుతూ పైకి లేవలేని పరిస్థితి, ఇంకా చనిపోయే పరిస్థితికి వస్తుంది ఆ పక్షిరాజు. హల్లెలూయా. పక్షిరాజు ఎలాంటిదంటే అన్ని పక్షుల్లో కన్నా గొప్పది, అది చాలా హైట్స్కు వెళ్తుంది. హల్లెలూయా. ఎదురు గాలు, ముఖ్యంగా దానిలో ఉన్న ప్రాముఖ్యమైన గుణం ఏంటో తెలుసా? ఆ ఎదురొచ్చే గాలులను ఎదుర్కొంటూ వెళ్తుంది పక్షిరాజు. అలాంటి గొప్ప పక్షిరాజు ఒక ఒకానొక సమయం ఎట్లా మారిపోతుందంటే బలము లేనిదిగా మారిపోతుంది. ఒక చోట కూర్చొని ముక్కుతో ఏం చేస్తుందంట, రెక్కలంతటినీ గాయపరుచుకుంటుంది. అయితే కొన్ని రోజులు ఆ విధంగా ఉంటుంది. తర్వాత దానికి తిరిగి రెక్కలు వస్తాయి, తిరిగి ఈకలు వస్తాయి, తిరిగి ముక్కు వస్తుంది, మంచి ముక్కు వస్తుంది. అప్పుడు ఎట్లుంటుంది తెలుసా? నూతనమైన బలము చేత నింపబడి ఇంకా హైట్స్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరు ఎవరు వెళ్ళలేని హైట్స్కి వెళ్ళిపోతుంది ప్రియదేని బిడ్డ, చాలా ఎత్తులోకి వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? తిరిగి నూతనమైన బలము చేత దేవుడు దాన్ని నింపాడు. తిరిగి యవ్వనం, నూతన యవ్వనం, తిరిగి బలము, నూతన బలం చేత నింపబడి ఇక ముందు వెళ్ళలేని హైట్స్లోకి, ఇంకా ఇక ముందు వెళ్ళలేని ఆ ప్రాంతానికి చాలా ఎత్తులోకి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు యెహోవా కొరకు ఎదురు చూస్తే నువ్వేం ఏం చేత నింపబడతావు? నూతన బలము చేత నింపబడతావు. ఈ వాక్యం ఉంటున్న ప్రియ సోదరి సోదరుడా, ప్రియ దేవుని జనాంగమా, ఈ లోక సంబంధమైన బలం కోసం నువ్వు ప్రయాసపడద్దు.
ఈరోజు చేస్తున్న పని ఏంటి? ఇప్పుడు ఎక్కువ మొబైల్లో లేకపోతే అన్నిట్లో టీవీలో చూస్తే ఏంటంటే బాగా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, జ్యూసులు తాగాలి, ప్రోటీన్ మినరల్స్ వైటమిన్స్ బాగా తినాలి, తీసుకుంటే మంచి ఆరోగ్యం వస్తుంది, లేకపోతే మీకు అది వస్తుంది ఇది వస్తుంది అని భయపడుతూ కొన్ని ఫుడ్లు వాళ్ళు వేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇవే జరుగుతున్నాయి ఇప్పుడు చూస్తే. మొబైల్ ఓపెన్ చేసి చాలు ఇవన్నీ ఉంటాయి. అయితే ఆ బలం, దానివల్ల బలం రాదు. మన బలం దేని ద్వారా వస్తుంది తెలుసా? దేవుని నమ్ముకునుట ద్వారా బలం వస్తుంది. దేవుని నమ్ముకునుట ద్వారా బలవంతులై ఉంటాము. రెండోదిగా దేవుని దేవుని యొక్క దేవుని యందు ఆనందించడం ద్వారా బలం పొందుకుంటాం. మూడోదిగా యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఈరోజు ఆయన బలము చేత నింపబడాలంటే మొట్టమొదటిగా ఆయన నమ్ముకోవాలి, ఆయన ఏందో ఆనందించాలి, ఆయన కొరకు ఎదురు చూడాలి. అప్పుడు నూతనమైన బలము మనం పొందుకుంటాం. ఈ లోకంలో ఎవ్వరు నేను ఓడించరు. హల్లెలూయా. ఎవరు ఓడించరు. అలాంటి బలాన్ని, శక్తిని, ఆధ్యాత్మికమైన బలాన్ని సాతానుడు బలవంతుడు అనుకుంటున్నాడు. అపవాది నేను బలవంతుని, ఖచ్చితంగా నేను బలవంతుని కాబట్టి వీరందరినీ నేను ఏం చేస్తాను, ఆ నాశనానికి ఆ పాతాలను తొక్కివేస్తాను అనుకుంటుంది. కానీ వాడు ఎవరు? శక్తిహీనుడు, బలహీనుడు. అది ఎప్పుడైతే ఆయన నమ్ముకుంటామో, ఆయన ఏందో ఆనందిస్తామో, ఆయన కొరకు ఎదురు చూస్తామో, దేవుడు అపవాది శక్తులను, అపవాదిని ఓడించే శక్తిని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. అపవాదిని ఎదిరించే శక్తిని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఎంతమంది దేవుని ఆధ్యాత్మిక బలం పొందుకోవాలని ఆశపడుతున్నారు? చేతులు పైకెత్తండి. నాకు కావాలయ్యా, ఆధ్యాత్మిక బలంతో నన్ను నింపండి. నిజంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్న వారు దేవుడు నిజంగా ఆధ్యాత్మికమైన బలము చేత, దేవుడిచ్చే బలము చేత ప్రభు నింపుతున్నాడు. ఈరోజు ఎన్నో రోజు ఉపవాస పండుగ, పదిహేడో రోజు. నిజంగా పదిహేడు రోజులు ఏమి తినకుండా వారు దేవుని స్థలంలో గడుపుతున్నారంటే ఎంత అద్భుతమైన విషయం. అది ఎవరి నుంచి, ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? దేవుని దగ్గర నుంచి వచ్చిన బలం. అలా దేవుడిచ్చిన శక్తి, బలము, ధైర్యము, ఇవన్నీ దేవుని దగ్గర నుంచి మాత్రమే మనం పొందుకోగలం. హల్లెలూయా. ఇక్కడ అందరు లేచినప్పుడుదామా? తండ్రి, నీ బలము చేత నన్ను నింపండి అయ్యా, నీ శక్తి చేత నన్ను నింపండి. ఈ లోక సంబంధమైన బలం కాదు, ఈ లోక సంబంధమైన శక్తి కాదు, శారీరకమైన బలం కాదు ప్రియదేని బిడ్డ, ఆధ్యాత్మికమైన బలం మనకు అవసరం. ఈ చివరి దినాల్లో ఆ సాతాన్ని ఎదిరించడానికి మనకు ఆ బలం కావాలి. దేవుని దగ్గర నుంచి వచ్చే బలం కావాలి ప్రియదేని బిడ్డ. ఇక్కడ అందరూ ప్రార్థన చేసుకుంది, ఒక మాట ప్రార్థన చేసుకుని దయచేసి ఆయన నమ్ముకోండి, ఆయన ఆనందించండి, ఆయన కొరకు ఎదురు చూడండి. అప్పుడే నూతనమైన బలం మనం పొందుకుంటాం.
ఇవన్నీ చేయకుండా బలవంతులుగా కావాలంటే చాలా కష్టం ప్రియదేని బిడ్డ. ఇవన్నీ చేయకుండా నేను బలవంతుడే ఉండాలి, అపవాదిని ఎదిరిస్తానంటే చ వీలు కాదు. ఎందుకంటే నువ్వు బలహీనుడవు, శక్తిహీనుడవు. నీకు బలం ఎట్లా వస్తుందో తెలుసా? ఆయన నమ్ముకుంటే బలం వస్తుంది. ఆయన ఎందు ఆనందిస్తే నీకు బలం వస్తుంది. ఆయన కొరకు ఎదురు చూస్తే నీకు బలం వస్తుంది. ప్రియదేని బిడ్డ, నూతనమైన బలము చేత ప్రభు మనల్ని నింపుతాడు. ఇక్కడ అందరు రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తుదామా? ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచుండగా నిజంగా మీ ప్రేమ ఎంతో ఉన్నతమైనదయ్యా తండ్రి. జుంటి తేనె దా కన్నా తీయనిది, వెండి పసిడి కన్నా మిన్నైనది నైనా మీ ప్రేమ పొంగి పొర్లుతున్న.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.